Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ప్రతి ఉదయం దేవునితో అని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. రాత్రికాలం అంతా దేవుడు మనకి తోడుగా ఉండి ఈ ఉదయాన్నే లేచి ఆయన వాక్యాన్ని ధ్యానించుకోవడంలో ఆయన ఇచ్చిన కృపకై దేవునికే మహిమ కలుగును గాక. మనం ప్రతిరోజు దేవునితో సమయాన్ని గడిపేవారుగా ఉండాలి. మన ఉదయం నిద్ర లేవగానే ఎవ్వరితో సమయాన్ని గడపకముందు దేవుడితో సమయాన్ని గడిపితే ఆ రోజంతా దేవుడు మనకి తోడుగా ఉండి మనకి కాపుదలను అనుగ్రహిస్తారు. ఈ విషయాన్ని నమ్మే మనం ఇలా ప్రతి ఉదయం దేవునితో అని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా దేవుని ధ్యానించుకోవడానికి దేవుడు కృప చూపుతున్నారు. మొదటగా ఆయనతో మాట్లాడడానికి ఆయన కృప చూపిస్తున్నారు. మొదటగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనమందరం కూడా వెతికేవారుగా ఉండాలి. మనకు కావలసిన ప్రతి అవసరతను ఆయనే తీరుస్తాడు. ఈ ఉదయం దేవుడు మనతో మాట్లాడుతున్న శక్తివంతమైన మాట
యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఐదు ఆరు వచనములు. నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బ్రతిమాలుకొనిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. ఆమేన్. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. నీతిమంతులు సంతాన పక్షంగా దేవుడు వాద్యమాడుతాడు. నీతిమంతులు మరి బిడ్డలు భిక్షమెత్తుట నేను చూడలేదని మరి కీర్తనాకారుడు అంటారు. మన నీతికి తగినట్లుగా మాత్రమే మన నివాస స్థలం అనేది దేవుడు వర్ధిల్ల చేయుచున్నాడు. మనం దేవుని దృష్టికి నీతిమంతులుగా యథార్థవంతులుగా మనం ఉంటే మరి దేవుడు ఈ ఉదయకాలం మాట్లాడుతున్నారు, నీ నీతికి తగినట్లుగానే నీవు ప్రతిఫలాన్ని పొందుకుంటావు. ఆమెన్. నీవు జాగ్రత్తగా దేవుని వెతకాలి. ఎలా వెతకాలి? దేవుని జాగ్రత్తగా వెతకాలి. నా ప్రతి అవసరతలో దేవుడు నాకు తోడుగా ఉన్నారు. నా ప్రతి పనిలో, నా ప్రతి ఆలోచనలో దేవుడు నాకు ముందుండి నన్ను నడిపిస్తారు. నువ్వు జాగ్రత్తగా దేవుణ్ణి వెతకాలి. హల్లెలూయా. సర్వశక్తుడగు దేవుని నీవు బ్రతిమాలుకోవాలి. ఆమెన్. నీవు పవిత్రంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలుపుతారు. ఆమెన్. ఎవరు చేసిన క్రియకు వారు తప్పకుండా ప్రతిఫలం అనేది పొందుతారు. దేవుడు చూచుచున్న దేవుడు. మనం ఏమి విత్తుతామో అదే కోస్తాం. హల్లెలూయా. ఈరోజు మనం అందరూ మరి దీవెనకరంగా ఉండాలని మనం ఆశపడి అందరి గురించి మనం ప్రార్థన చేస్తే దేవుడు మనల్ని అనేక మంది అనేక మందికి దీవెనకరంగా ఉంచడానికి ఆయన చూస్తారు. మనం ఏం విత్తితే అదే మనము కోస్తాము. ఆమెన్. నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలాన్ని నేను వర్ధిల్ల చేయుచున్నాను అని దేవుడు మాట్లాడుతున్నారు. దేవుడు నీ మీద శ్రద్ధ నిలపాలన్నా, నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలాన్ని వర్ధిల్లింప చేయాలన్నా అది నీ చేతిలోనే ఉంది. నువ్వు యథార్థంగా ఉండు, పవిత్రంగా ఉండు. దేవుడు తప్పకుండా నీ మీద శ్రద్ధ నిలుపుతారు. నీ నివాస స్థలాన్ని తప్పకుండా వర్ధిల్ల చేయిస్తారు. నీవు దేవునిని జాగ్రత్తగా వెతుకు, నీవు దేవునిని బ్రతిమాలుకో. ఈ ఉదయకాలం దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. నీ నివాస స్థలాన్ని దేవుడు వర్ధిల్ల చేయుచున్నారు. నీ మీద దేవుడు శ్రద్ధ నిలుపుతున్నారు. నీ ప్రతి అవసరంలో దేవుడు నీకు తోడుగా ఉంటున్నారు. దేవుడు నీకు ఆశ్రయంగా ఉంటున్నారు. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన దేవ, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ఉదయకాలమునైనా యోబు గ్రంథం ద్వారా నేను మీరు మాట్లాడారు ప్రభువా. ఇదిగో నా యందు శ్రద్ధ నిలిపి నా నీతికి తగినట్లుగా నా నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తున్నానని మీరు సెలవిచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇంకా మేము ఎలాంటి సమస్యల్లో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నానైనా దేవా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మిమ్మల్ని జాగ్రత్తగా వెతకడానికి మీరు మాకు సహాయం చేయండి తండ్రి. మిమ్మల్ని మేము బ్రతిమాలుకునే కృపను మీరు మాకు అనుగ్రహించండి. పవిత్రతగా యథార్థంగా మేము జీవించినట్లు మీరు మాకు సహాయం చేయండి. మొదటగా మీ నీతిని, మీ రాజ్యాన్ని మేము వెతికినైనా మీ దృష్టిలోనైనా మేము నీతిమంతులుగా ఎంచబడడానికి మీరు సహాయం చేయండి అయ్యా. ఇదిగో మా నీతికి తగినట్లుగానైనా మీరు మా నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తానని మీరు సెలవిస్తున్నారు తండ్రి. నీతిమంతులుగా మేము ఉండినైనా మీ చేతిలో మా నివాసాన్ని వర్ధిల్ల చేయకున్న చేసేటువంటి భక్తి మేము చేయడానికి మీరు సహాయం చేయండి. మా నివాసాలను నేను వర్ధిల్ల చేసుకుంటూనైనా మీరే మేము నీతి కలిగి మీ యందు భక్తి కలిగి ఉండినట్లు మీరు మాకు సహాయం చేయండి, సహాయం చేయండి తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఇది ఈ రోజంతనైనా మీ చిత్తాన్నినైనా మాకు అనుగ్రహించండి తండ్రి. మా నోటి మాటలు, మా హృదయ జ్ఞానము మీకు అంగీకారంగా ఉండినట్లు మీరు మాకు సహాయం చేయండి. ఈ రోజంతట్లో కాపుదల కృపనైనా మీరు అనుగ్రహించండి ప్రభా. మేము ఎక్కడికి వెళ్తున్నానైనా మాకు తోడుగా మీరు ఉండండి. మేము ఏ పనులు చేస్తున్నానైనా మా ముందుండి నేను మీరు నడిపించండి. మా మార్గాలను సరళము చేయండి తండ్రి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి మీ కృపను విస్తరింపచేయండి. వారి జీవితంలో సమాధానాన్ని అనుగ్రహించండి. ప్రతి కుటుంబాన్ని మేలులతో నేను మీరు తృప్తిపరచండి. ఈ సమయంలోనైనా స్వస్థత లేక, ఇంకో ఆరోగ్యం లేక హాస్పిటల్లో పడి ఉన్న ప్రతి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని కాపుదల కృపనైనా మీరు అనుగ్రహించండి, స్వస్థపరచండి తండ్రి. మీకు వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. కోర్టు సమస్యలతోనైనా ఇబ్బంది పడుతున్న వారికి విడుదలను అనుగ్రహించండి ప్రభువా.
మీకు స్తోత్రాలు. సరిహద్దు సమస్యలతో బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీకు వందనాలు, వందనాలు. కుటుంబ సమస్యలతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాల్లోనైనా మీరు సమాధానాన్ని అనుగ్రహించండి. స్కూల్కి వెళ్తున్న వారికి కాపుదల కృప అనుగ్రహించండి. చదువుకుంటున్న ప్రతి బిడ్డలకు మీరు తోడుగుండండి. రాస్తున్న ఎగ్జామ్స్లో తోడుగుండండి. ఉద్యోగాల విషయంలో అద్భుతమైన కార్యాన్ని మీరు జరిగించండి. ప్రతి ఒక్కరి పట్ల అద్భుతమైన కార్యాలు మీరు జరిగించండి ప్రభువా. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ నేను ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు చేసుకుంటున్న బిడ్డలను కూడా మీ పాదాలకు అప్పచెప్తున్నాం. వారి జీవితాల్లో అద్భుతమైన కార్యాలనైనా మీరు జరిగించండి. మనుషుల దయందును దేవుందును దేవుని దయందును వర్ధిల్లినట్లు మీరే సహాయం చేస్తారని, సమస్త ఘనత మహిమ ప్రభావం మీరు పొందుకుంటారని ప్రభువైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమెన్. Praise the Lord. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you all.